అండ్ మీ పేరు?
శివాని.
ఆ, ఇప్పుడు చూసుకో చూస్తున్నారు కదా మీరు, చాలా రోజుల నుంచి నీట్ ఎగ్జామ్ మీద చాలా డిస్కషన్స్ జరుగుతున్నాయి, ధర్నాలు జరుగుతున్నాయి, స్టూడెంట్స్ అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. నిన్న కూడా పార్లమెంట్ని ముట్టడించారు. ఆ, దీని మీద మీరు ఎలా భావిస్తున్నారు?
ఇది చాలా బాధాకరం. ఎందుకంటే నీట్ ఎగ్జామ్ అన్నది ఈ దేశ భవిష్యత్తు, డాక్టర్స్ యొక్క ఫ్యూచర్. వన్స్ నీట్ ఎగ్జామ్లో పాస్ అయ్యాక is directly promoted to direct doctor అనమాట. సో ఇప్పుడు నీట్ ఎగ్జామ్ ఫస్ట్ ర్యాంకే సిక్స్టీ సెవెన్ మెంబర్స్కి వస్తే what about మిగతా వాళ్ళ పరిస్థితి? One mark, half mark, point five మార్క్స్తో మిగతా ర్యాంకర్స్ చాలామంది ఉన్నారు. ఈవెన్ అది వన్ డే బిఫోర్ లీక్ అయ్యా లీక్ అవ్వడం అని, ఎర్లీ మార్నింగ్ లీక్ అవ్వడం అని చాలా అవ్వడం. ఇంకా కొన్ని కొన్ని మంచి మంచి ఇన్స్టిట్యూట్ అంటే like kind of private institutes చాలా పే మనీ పెట్టి ప్రైవేట్ లీక్ అంటే పేపర్స్ అన్నీ లీక్ చేయడం అన్నది ఇవన్నీ జరుగుతున్నాయని తెలిసింది. అంటే ఒక ఒక ఇంటర్ వరకు బైపీసీ అన్న ఫీల్డ్లోకి వచ్చేసి అన్నిటినీ క్రాస్ చేసేసి ఎన్ని ఉన్న బ్రాంచెస్వి ఒక బైపీసీ టర్నింగ్ పాయింట్ తీసుకొని కష్టపడి two two years three years long టర్మ్కి prepare అయ్యి ఒక ఎగ్జామ్ ఒక స్టూడెంట్ అటెంప్ట్ చేస్తే ఆ ఎగ్జామ్లో కూడా ఇన్ని పాలిటిక్స్ అయితే అసలు స్టూడెంట్కి అసలు ఇక్కడ అంటే ఎదగడానికి ఆపర్చునిటీసే లేవు అసలు. వన్స్ ఒక డాక్టర్ అన్నారు ఎంతమందిని సేవ్ చేయగలుగుతారు? If even వాళ్ళు వాళ్ళు ఏ బ్రా ఏ బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చారని, ఇక ఎక్కడి నుండి వచ్చారని, వాళ్ళు దానికి ఎంత స్ట్రగుల్ చేశారని, వాళ్ళ హార్డ్ వర్క్కి కూడా కనీసం ఫలితం అనేది లేకుండా అయింది. ఈవెన్ ఈ నీట్ ఎగ్జామ్లో కూడా ఫిఫ్టీన్ థౌసండ్ ర్యాంక్ బిలో వాళ్ళకి మళ్ళీ రీ ఎగ్జామినేషన్ చేస్తున్నారు. అది ఎంత ఘోరం. ఈవెన్ ఇప్పుడు కొందరు ఎగ్జామ్ బాగా రాయొచ్చు, బట్ అందులో వాళ్ళ కరెక్షన్ ఎలాంటిదో కూడా తెలియదు, ఎలా చేశారో కూడా తెలీదు. ఈవెన్ బబ్లింగ్ ప్రాసెస్తోని మిషనే ఎగ్జామినేషన్ రియవ అంటే ఎవాల్యుయేషన్ చేస్తున్నా కానీ అసలు అవి కరెక్టా లేదా అని ఇంకా డౌటే. స్టూడెంట్స్కి తెలుసు వాళ్ళు అప్ టు the mark ఎంత ఇచ్చారో, అది కూడా ఏమంటారు అంత తెలి అంటే వాళ్ళకి అప్ టు the mark ఇచ్చినా కూడా ఆ ర్యాంక్ వాళ్ళకి సూట్ అవ్వకపోవడం, అంటే వాళ్ళు రాసిన మార్క్స్కి కరెక్ట్గా రాకపోవడం, ఇట్లాంటివన్నీ జరగడం. ఈవెన్ మిషన్స్ని కూడా నమ్మలేకపోతే మరి అసలు ఎవరు చూసుకుంటారు ఇవన్నీ? ఈవెన్ పాలిటిక్స్ ఉన్నాయి, పెన్షన్స్ ఇస్తాం, ఇది ఇస్తాం, అది ఇస్తాం అనే కన్నా కొంచెం స్టూడెంట్స్ లైఫ్ పట్టించుకోవాలి. ఎందుకంటే స్టూడెంట్స్ వన్స్ ఒకసారి వాళ్ళు ఒక కరెక్ట్ ఫీల్డ్లో మోల్డ్ అయితే కనుక చాలా బెటర్ ఫ్యూచర్ వస్తుంది. If in case politics అన్నది కూడా ఎవరు చదువురాని వాళ్ళు ఖాళీగా ఉండి ఏ ప్రొఫెషన్ లేక ఎక్కడికి వెళ్దాం ఊరికనే బైక్ వేసుకొని తిరుగుదాం పాలిటిక్స్లో అన్న వాళ్ళు ఎంటర్ అవ్వడం కాదు. పాలిటిక్స్ అన్న వాళ్ళంటే ఒక పాలిటిక్స్ అంటే ఒక ఇండియాస్ ఫ్యూచర్, ఒక country's future. Where it's comes to district, mandal, ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క ఇండియాని మండల్, డిస్టిక్ అంటూ చాలా వివిధ రకాలుగా దాన్ని విభజించి పరిపాలన చేస్తున్నప్పుడు అంటే ఆ యొక్క కలెక్టర్స్ వాళ్ళు అంటే ఎగ్జామినేషన్ కండక్ట్ చేసిన చీఫ్స్ వాళ్ళందరూ ఏమైపోయారు? ఈవెన్ పాలిటిక్స్ కూడా ఇది ప్రమోట్ చేస్తాం, అది ప్రమోట్ చేస్తాం, ఇన్ని పెన్షన్స్ ఇస్తాం, రైతులకు ఇస్తాం, ఇది ఇస్తాం, అది ఇస్తాం అనే కన్నా examinations, government examinations. ఎందుకంటే where it come food food అనేది రైతులు ఇస్తే ఆ తర్వాత తిన్న ఫుడ్ని మనం వర్క్ చేస్తాం. ఆ వర్క్ చేయడానికి సరిగ్గా అసలు అసలు ఈ ఓవరాల్ ఇండియా అక్రాస్లో కేవలం ట్వంటీ పర్సెంట్ మాత్రమే వర్కర్స్ ఉన్నారు. మిగతా వాళ్ళందరూ ఎవరు మిగతా వాళ్ళందరూ ఎవరంటే ఈ ట్వంటీ పర్సెంట్ మాత్రమే వర్క్ చేసిన మనీని వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. It's real it's truly unfair. ఎందుకంటే ఒక కొన్ని బుక్స్ ఉంటాయి. ఈ ఈ మధ్యలో రీసెంట్గా మాకు సజెస్ట్ చేసిన బుక్స్లో బుక్స్లో రిచ్ డాడ్ పూర్ డాడ్ ఇలాంటి బుక్స్ చదివితే చాలా తెలుస్తుంది. ఎందుకంటే ఒక slogan where poor poor people work for money, money work for riches. So it's circulating like this. ఇప్పుడు కనుక స్టూడెంట్స్ ఇలా కనుక దెబ్బతిని వాళ్ళు some kind of suicide attempts కానీ డిప్రెషన్స్లో కానీ మళ్ళీ వాళ్ళు బ్యాక్ వాళ్ళు మళ్ళీ వాళ్ళ నార్మల్ లైఫ్ని ఇంకా బేసిక్ లైఫ్ని లీడ్ చేయాలన్నా కానీ ఎంత స్ట్రెస్ ఉంటుంది. ఒక నార్మల్ ఒక ఎగ్జామ్ రాస్తున్నాం అంటేనే, ఒక ఎస్ఎస్సి కానీ ఇంటర్ కానీ ఏదైనా రాస్తున్నామంటే రిలేటివ్స్ అందరూ ప్రెషర్, ఇట్లా రావాలి అట్లా రావాలి అది ఇది అనేసి అని. కొందరు కొందరు అయితే లాంగ్ టర్మ్స్లో చాలామంది కొన్ని కొన్ని years six to seven years వరకు ఎంబీబీఎస్ అవ్వాలని చాలా చాలా హోప్స్తోని ఎగ్జామ్స్ రాస్తే ఇలా లీక్ అవ్వడం చాలా ఘోరం అసలు. ఎందుకంటే ఇవన్నీ పట్టించుకోలేని ఈ గవర్నమెంట్ నెక్స్ట్ టైం అసలు ఏ వీటిని పట్టించుకుంటుంది అసలు ఈ గవర్నమెంట్? ఎప్పుడు వర్షాలు వచ్చి కూలిపోయి అన్నీ వరదలు వస్తే అప్పుడు అసలు అప్పుడు వచ్చి మేము పెన్షన్స్ ఇస్తామంటే అప్పుడు పట్టించుకోవడం కాదు. ఇట్లాంటి టైంలో తీసుకోవాలి. ఈవెన్ స్టూడెంట్స్ ధర్నాలు చేసి పార్లమెంట్లో తిరిగి పిటిషన్ వేసినా కూడా ఈ మాత్రం రెస్పాన్స్ ఈ రెస్పాన్స్ అనేది లేదు. ఇంకా ఇట్లా నార్మల్ నార్మల్ లేబర్ డే అని, కార్మిక దినోత్సవం అని అలా ఇలాంటి వాటి మీద మనీ స్పెండ్ చేసే కన్నా కొన్ని ఇంపార్టెంట్ వాటి మీద స్పెండ్ చేయడం బెటర్. ఎందుకంటే ఇప్పుడు ఉన్న ఈ లైఫ్లో స్టూడెంట్స్ అనేది ఫస్ట్ డెవలప్ అవ్వాలి. ఇంకా ఎడ్యుకేషన్ అయితే ఈ ఎడ్యుకేషన్కి ఇవన్నీ తట్టుకొని ఇన్ని చేసి ఒక ఎగ్జామినేషన్ రాస్తే ఎగ్జామినేషన్ ఇంత ఘోరంగా ఇన్విజిలేషన్ చేయడం, దాన్ని దాని రూల్స్ అన్ని బ్రేక్ చేయడం, అసలు ఈవెన్ అందరూ చూసి ఎక్స్ ఎక్స్ మినిస్టర్స్ మాజీ మినిస్టర్స్ ట్విట్టర్లో ఫేస్బుక్లో ట్వీట్ చేయడం కాదు, అడగాలి పార్లమెంట్లో. ఈవెన్ అపోజిషన్ వాళ్ళకు కూడా ఎంట్రీ ఉంటుంది. సో వాళ్ళు అడగాలి ఏం చేస్తున్నారు గవర్నమెంట్ స్పీకర్స్ని అనేసి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు అడగకపోతే ఎవరు అడుగుతారు? ఎందుకంటే ఇంత ప్రజలు ఇంతమంది ప్రజలు నమ్మి కొందరు నిల్చోబెట్టినప్పుడు వాళ్ళ వాళ్ళ బాధ్యతలు వాళ్ళు వాళ్ళ కర్తవ్యాన్ని పూర్తి చెయ్యాలి. ఎందుకంటే వాళ్ళు పూర్తి చేసే దాన్ని బట్టి మీదే చాలా మంది వాళ్ళ లైఫ్ స్టైల్స్ వాళ్ళ లైఫ్సే బేస్డ్ ఆన్ అయ్యి ఉన్నాయి. వాళ్ళు పట్టించుకోకపోతే ఇంకా అసలు పాలిటిక్స్ మీదనే నెగిటివ్ ఇంప్రెషన్ వస్తుంది ఎవరికైనా కూడా.
పాలిటిక్స్ అన్నవి రైట్ హ్యాండ్స్లో ఉంటే చాలా చేంజ్ చేయొచ్చు. ఈవెన్ ఎక్కడి నుండి అంటే క్లీనింగ్ కానుండి ప్రతి దగ్గర క్లీన్ చేయొచ్చు. క్లీనింగ్ నుండి మొదలు పెడితే ఫండ్స్ ఏదైనా కూడా ప్రతిదానికి మనం ట్యాక్స్ కడతాం. ఒక టెన్ రూపీస్ చాక్లెట్లోనే two rupees or two point five rupees అన్నా జిఎస్టీకి వెళ్ళిపోతుంది. ఆ మనీ ఎక్కడ యూస్ చేస్తున్నారో తెలీదు. But government is quickly watching us. మనం ఎక్కడెక్కడ ఏం స్పెండ్ చేస్తున్నాం, ఎక్కడెక్కడ ఏం చేస్తున్నాం అన్నది ఎవ్వరు క్వశ్చన్ చేయరు. గవర్నమెంట్ ఆ జిఎస్టీస్ని అంతా ఏం చేస్తుంది, ఎలా వాడుతుంది అనేసి అని వాళ్ళు నార్మల్ పీపుల్ని క్విక్గా వాచ్ చేస్తూ ఉంటారు. ఆ గవర్నమెంట్ అన్నది అసలు ఎలా అంటే ప్రతిదీ తెలియాలి ఎవరికైనా, ఊర్లో ఉన్న వాళ్ళకైనా సిటీలో ఉన్న వాళ్ళకైనా, అందరూ ఈ భూమి మీద ఉన్నారు కాబట్టి తెలియాలి వాళ్ళందరికీ గవర్నమెంట్ ఎలా పరిపాలిస్తుంది, ఏం చేస్తుంది. ఇప్పుడు ఉన్నత అంటే ఇంతమంది ఆ ఎగ్జామ్ రాసిన భవి పిల్లల భవిష్యత్తు ఏంటి, వాళ్ళందరికీ ఒక ఒక వే అనేది చూపియాలి.
అంటే ఇక్కడ మనం మాట్లాడుకునేది మీరు ఇంత చెప్పారు కదా, దీంట్లో నిజంగా ఒక పాయింట్ అయితే మాట్లాడుకోవాలి. ఎందుకంటే చాలా మంది కష్టపడి నీట్ ఎగ్జామ్ ప్రతి రాస్తూ ట్రై చేస్తూ దాంట్లో క్వాలిఫై అవ్వక ఆగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు ఎడ్యుకేషన్. అలాంటిది ఈజీగా మనీ పెడితే క్వాలిఫై అయిపోవచ్చు అనేది చాలా కరెక్ట్ కాదేమో అనిపించింది నా.
మనీతోని ఏదైనా వస్తుంది అనుకుంటే అప్పుడు మనీకి తప్ప ఈ ఈ లోకంలో దేనికి విలువ ఉండదు. Where it comes to hard work, determination, dedication, discipline, వీటన్నిటితో పోలిస్తే మనీ, ఒక మనీ ఉంటే సరిపోతుందంటే ఎవరు అలా అలాంటప్పుడు నైతిక విలువలు ఎవరు నేర్చుకోరు. డబ్బులు సంపాదించడం మాత్రమే తెలుసుకుంటారు. ఎందుకంటే డబ్బులుంటే ఏదైనా చేసేయచ్చు అనుకున్న ఒక ఇంపాక్ట్ అనేది డెవలప్ అవుతుంది ఇక్కడ. ఎప్పుడైనా డిట డిటర్మినేషన్, డెడికేషన్, ఒక దానికి రాస్తున్నాం, ఆ ప్రొఫెషన్లో మనం ఎంటర్ అవ్వాలి, అందులో ఏదో ఒకటి సాధించాలి అని ఎగ్జామ్ రాస్తే ఆ ఎగ్జామ్లో ఇన్ని పాలిటిక్స్ అవ్వడం, ఇలా డబ్బులకి పేపర్ లీక్స్ చేయడం, అన్ని ఆన్సర్స్ చెప్పడం, కీ పేపర్స్ ఇవ్వడం, ఇవి అసలు చాలా ఘోరం. అసలు అలా చేస్తారా ఎక్కడైనా? అసలు ఎగ్జామ్స్ వెరీ కొన్ని కొన్నిసార్లు ఎంత టాలెంటెడ్ ఉన్నా ఎగ్జామ్స్లో కొందరు బయటపడరు. టాలెంటెడ్ పీపుల్ అక్కడ పోతున్నారు. ఎగ్జామినేషన్కి కూడా అసలు కొన్ని పాయింట్స్ ఉంటాయి, దానికి కూడా కొన్ని డిఫాల్ట్స్ ఉంటాయి. కొందరు ప్రూవ్ చేసుకో చాలా టాపర్ ఉండొచ్చు, ఏదైనా కా సిచ్యువేషన్ అయి ఉండి వాళ్ళు ఎగ్జామ్ అటెంప్ట్ చేయకపోవడం కావచ్చు, కానీ ఇంకేదైనా సిచ్యువేషన్స్ అయ్యి చాలా స్కిల్ డెవలప్డ్ ఉన్న పర్సన్స్ ఎగ్జామ్లో కొందరు బ్యాక్లాగ్ పోతున్నారంటే ఇంకా వచ్చిన ర్యాంకర్స్లో వాళ్ళు అసలు నిజమైన ర్యాంకర్స్ తెలీదు, ఏం ర్యాంకర్స్ తెలీదు. వాళ్ళందరికి ఇస్తే కిడ్నీ కోసం వెళ్తే హార్ట్ ట్రీట్మెంట్ చేసే డాక్టర్స్ వస్తారు. ఇంకా ఎవరు డాక్టర్స్ని నమ్ముతారు? ఇలా ఇలాంటి ర్యాంక్స్ వచ్చి వాళ్ళు ఎంబీబీఎస్ పాస్డ్ అవుట్ అయ్యి వాళ్ళు మనీతో ఏదో ఒక దగ్గర క్లినిక్ పెట్టేసుకుంటే అప్పుడు ఎవరు నార్మల్ పీపుల్ తెలియక ఓకే ఇవన్నీ ఉన్నాయి కదా పక్కన పిహెచ్డి ఎంబీబీఎస్ ఇవన్నీ ఉన్నాయి అనేసి అని వెళ్తే అక్కడ వాళ్ళు ట్రీట్మెంట్ ఎలా చేస్తారో తెలియదు. ఇప్పుడు ఈవెన్ రైతుని ఫుడ్ పెడతారు కాబట్టి నమ్మొచ్చు. ఇప్పుడు ఇప్పుడు మనం ట్రీట్ చేసేది ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చినా డాక్టర్ దగ్గరికి వెళ్తారు. ఇప్పుడు ఆ డాక్టర్ అసలు నిజమైన డాక్టర్ అయినా లేకపోతే అతను ఎలా వచ్చాడో తెలియకుండా ట్రీట్మెంట్ చేసుకోవడం అన్నది చాలా ఘోరం. అసలు డాక్టర్స్ దగ్గర నమ్ముతారా అసలు ఇలా అంటే? ఎందుకంటే చాలా ఇప్పుడు ఈ ఎగ్జామినేషన్స్తోని వాళ్ళని ఎంబీబీఎస్గా పాస్ అవుట్స్ చేస్తే వాళ్ళు ఏం నాలెడ్జ్ నేర్చుకుంటారో తెలీదు. అలాంటప్పుడు వాళ్ళు డాక్టర్స్ అని ఎలా నమ్ముతారు నార్మల్ పీపుల్? ఎందుకంటే ఇవన్నీ చూస్తున్నప్పటికీ డాక్టర్స్ అనే కాదు, ఏదైనా ఫీల్డ్లో వాళ్ళు నిజమైన లాయర్స్ అయినా నిజమైన డాక్టర్స్ అయినా అని ఎట్లా నమ్ముతారు? ఎందుకంటే ఎగ్జామినేషన్స్ అన్నీ ఇట్లా కంటామినేటెడ్ అయిపోయి ర్యాంక్స్ అన్ని ఫేక్స్, మార్క్స్ అన్ని ఫేక్స్, ఇట్లా ఫేక్ పీపుల్ అన్నది బయటికి ఈ లోకానికి ఇంట్రడ్యూస్ అవుతుంటే ఒక ప్రొఫెషన్లో ఏ ప్రొఫెషన్కి బిలీవ్ ఉండదు. ఈవెన్ సర్టిఫికేట్స్ని చూసి నమ్ముతామంటే ఆ సర్టిఫికేట్స్లో అసలు ఆ సర్టిఫికేట్స్ మ్యానిపులేట్ అవుతున్నాయి.
అవును, ఏ- ఇది ఇదైతే నిజంగా మీరన్న పాయింట్ అయితే నిజంగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఈ ఇది ఈ ఎగ్జామ్స్ అనేదే చాలా వరకు డిసైడ్ చేస్తుంది. ఇప్పుడు మీరు చెప్పారు కదా, ఒక డాక్టర్ని నమ్మాలి అంటే ఈ బేస్ నుంచి వెళ్తేనే నమ్ముతాం. అలాంటిది బేసే ఫేక్ అన్నప్పుడు ఆ డాక్టర్ నిజమా అబద్ధమా కూడా మనం చెప్పలేం.
చెప్పలేము.
At the same time lawyer అవని ఇంకేదైనా అవని కింద నుంచి ఇలా ఫేక్ గా జరుగుతుంది అంటే ఆ రియాలిటీలోకి ఆ పర్సన్ దగ్గరికి మనం వెళ్ళాలి అంటే మనం నిజంగా ఒక నమ్మకంతో వెళ్ళే పరిస్థితి అయితే కోల్పోతాం ఫ్యూచర్ లో ఇలాగే జరిగితే. మరి దీనికి సొల్యూషన్ ఎలా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఫస్ట్ సొల్యూషన్ నార్మల్గా పొలిటిక్స్ అనేవి దీనికి చీఫ్ కానీ ఎగ్జామినేషన్స్ కానీ ఇంకా దీని ప్రొఫెసర్స్ కానీ ఎవరంటే ఫస్ట్ ఒక స్ట్రిక్ట్లీ కంటామినేటెడ్ వేలో పేపర్ డిజైన్ చేసి ఆ పేపర్ని చాలా చాలా సెక్యూరిటీతో అప్లై చేయాలి. ఈవెన్ చాలా మందికి అసలు పేపర్ ఎవరి దగ్గర ఉందో తెలీదు, అప్పుడు పేపర్ ఎవరి దగ్గర ఉంటుందో తెలీదు, ఎవరు రాస్తారో తెలియదు. వేర్ కమ్స్ టు చాలా ప్రొఫెసర్స్ని గ్యాదర్ చేసి ఈ క్వశ్చన్ పేపర్ అనేది ప్రిపేర్ చేస్తారు. ఈ పేపర్ అన్నది చాలా సెక్యూర్గా ఉండాలి, డబ్బులకి కానీ దేనికి కానీ అదేంటిది కంటామినేట్ అవ్వకూడదు, బయటికి లీక్ అవ్వకుండా ఈ పేపర్ని లీక్ అవ్వకుండా చాలా సేఫ్గా పెట్టాలి. అంటే చాలా చాలా క్యాంపెయిన్స్ జరగాలి, అవేర్నెస్ ఉండాలి, పేపర్ ఎలా కండక్ట్ చేయాలని. చాలా ఎగ్జామినేషన్స్ పెట్టిన వాళ్ళు ఇప్పుడిప్పుడు కాలంలో ఈవెన్ ఒక ఎండ్ పాయింట్ దాకా స్ట్రిక్ట్గా ఉండి కరెక్ట్గా వర్క్ చేసిన ఆఫీసర్ ఒకనొక టైంలో పేరెంట్స్ ఎకనామిక్ ఏదో ఒక విషయంలో మనీ విషయంలో దేనిలో ఒక విషయంలో కానీ వేరే వాళ్ళు ఆఫర్ చేయడం వల్ల వాళ్ళు వాళ్ళ రూల్స్ని బ్రేక్ చేయాల్సి వస్తుంది. అలా బ్రేక్ చేయకుండా ఒక సీరియస్ మేనర్లో అంటే ఒక స్ట్రిక్ట్ మేనర్లో జరగాలి. ఇవన్నీ పాలిటిక్స్ అంటే దృష్టిలో పెట్టుకోవాలి, ఎలా చేస్తున్నారు ఏం ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళని వాచింగ్తో పాటు వాళ్ళ ఫోన్స్ అన్ని తీసేసుకొని సో వాళ్ళకు వేరే కాంటాక్ట్ లేకుండా ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తే ఎగ్జామినేషన్లో కూడా ఒక స్టూడెంట్ కాపీ కొడితే డిటైన్ చేస్తారు, మళ్ళీ ఎగ్జామినేషన్ రాయకుండా చేస్తారు. అసలు పేపర్ కండక్ట్ చేసే వాళ్ళే డి అంటే ఇన్ని మిస్టేక్స్ చేసి పేపర్ కండక్ట్ చేయడం, పేపర్ లీక్ చేసి పెడితే వాళ్ళని రిటైన్ చేయడానికి మాత్రం స్టూడెంట్స్ అడగకూడదు. ఏ Students if in case detain చేస్తే దాన్ని మొత్తం వేసేస్తారు. ఇంకా పేపర్లో ఇంతమంది కాపీ చేశారు, ఇలా ఇలా చేశారు, ఏం నేర్పిస్తున్నారు, పేరెంట్స్ని క్వశ్చన్ చేస్తారు. అసలు పేపర్ కండక్ట్ చేసేవాళ్ళు, పేపర్స్ పెట్టేవాళ్ళు, అంటే ఒక ఆ ప్రొఫెసర్సే ఇలా పేపర్స్ని లీక్ చేయడం ఇవన్నీ చేయడం వల్ల అసలు ప్రొఫెసర్సే అలా ఉంటే స్టూడెంట్స్ ఇంకెలా ఉంటారు? ప్రొఫెసర్స్ అంటే అలా లీక్ చేయడం, అలా లీక్ చేస్తే ఎవరు అడగలేరా? అంటే మీరు ఎందుకు ఇలా లీక్ చేస్తున్నారని? స్టూడెంట్స్ చీట్ చేస్తే మాట్లాడతారు, అడుగుతారు. మరి అలాగే ఒక ప్రొఫెసర్స్ లీక్ చేస్తే కూడా ఇలా ఇలా జరగడం వల్ల, పేపర్స్ లీక్ అవ్వడం వల్ల ప్రొఫెసర్స్ అనే కాదు, మేబీ దాన్ని చూసుకునే సెక్యూరిటీ ఎవరైనా దీన్ని లీక్ చేసి ఉండే ఛాన్స్ ఉండొచ్చు. వేరే కమ్స్ టు కరప్షన్ దగ్గరకు వస్తే ఆ కరప్షన్తోని ఎవరైనా దీన్ని కంటామినేట్ చేయొచ్చు. ఆ కంటామినేట్ చేసిన వాళ్ళని కూడా క్వశ్చన్ చేయాలి. ఎందుకంటే స్టూడెంట్స్ని పట్టించుకోకపోతే అసలు వెల్ఫేర్ అన్నది దేన్ని పట్టించుకుంటుంది? ఎందుకంటే స్టూడెంట్సే they are going to be their next future.
నిజంగా ఈ పాయింట్ అయితే మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే అధికారం ఉంటేనో డబ్బు ఉంటేనో మనకి పనులు అవుతాయి అనే విషయాలు మనం చూస్తుంటాం. బట్ ఈ విషయంలో స్పెషల్గా ఈ పేపర్ లీకేజ్ విషయంలో కానీ, ఈ ఎగ్జామ్స్ విషయంలో కానీ, ఎందుకంటే ఈ ఎగ్జామ్సే మన డాక్టర్ని కానీ లాయర్ని కానీ ఇంజనీర్స్ని కానీ డిసైడ్ చేస్తుంది. అలాంటిది అక్కడ వాళ్ళే ఒక ఫేక్ అని తెలిస్తే ఫ్యూచర్ పరిస్థితి ఏంటి, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది? ఒక డాక్టర్ దగ్గరికి ఇందాక తను అనింది ఒక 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 ప్రాబ్లం అని వెళ్తే ఇంకో ప్రాబ్లం చేసినట్టు, అలాంటి డాక్టర్స్ ఉన్నారా అని క్వశ్చన్ మార్క్ మనకు పడుతుంది ఇప్పుడు. ఎందుకంటే ఎగ్జామ్స్ అనేది ఒక ఒక కరెక్ట్ వేలో జరిగితే మనం ఏ ఏ డాక్టర్ ఏ డాక్టర్ దగ్గరికి వెళ్తున్నామో ఆ డాక్టర్ దగ్గరికి మాత్రమే వెళ్తాం. బట్ ఇలా జరగటం వల్ల అతనికి కరెక్ట్ వే తెలుసో లేదో కూడా మనకు తెలియదు. ఇన్కేస్ మన ఫ్యూచర్ ఎలా ఉండబోతుందంటే మన ప్రాబ్లం అక్కడికి వెళ్తే సాల్వ్ అవుతుందో లేదో కూడా క్వశ్చన్ మార్క్ మనకి. అది లాయర్ అవని, ఇంజనీర్ అవని, డాక్టర్ అవని, అలాంటి స్టేజ్కి మనం పడిపోతున్నాం. అంటే కేవలం డబ్బు అధికారం ఉంటే ఏదైనా చెయ్యొచ్చు, మన ఫ్యూచర్నే లేకుండా అయిపోతుంది ఇప్పుడు. మన ఫ్యూచర్ ఒక చోట మనం ఒక పని మీద వెళ్ళాలి అంటే అది నమ్మకంగా నమ్మకంగా మనం ఒక ప్రాబ్లం హాస్పిటల్కి వెళ్ళాలి, ఆ ప్రాబ్లం ఒక ఆ ప్రాబ్లం మనం సేఫ్గా బయటకు వస్తాము అనే నమ్మకం కూడా కోల్పోయే పరిస్థితికి మనం ఫ్యూచర్లో వెళ్ళబోతున్నామేమో అనే ఆలోచన కూడా రాబోతుంది. తను మాట్లాడిన దాన్ని బట్టి నిజాలు కరెక్ట్గా చెప్పాలంటే తను చాలా వాస్తవాలు మాట్లాడింది. ఇది ఇది చాలా మంది ఈ చిన్న విషయం అనుకుంటున్నారు, అంటే తెలియని వాళ్ళు. ఇది మన లైఫ్లనే డిసైడ్ చేస్తుంది, స్టూడెంట్స్ లైఫ్లు కాదు, ప్రతి ఒక్కళ్ళ లైఫ్ ప్రతి ఒక్కళ్ళ లైఫ్. నువ్వు ఒక ఫేక్ డాక్టర్ హాస్పిటల్లో ఉన్నాడు అంటే అతని దగ్గరకు వచ్చే ప్రతి ప్రతి ఒక్కళ్ళు ప్రాబ్లంలో ఉన్నట్టే. ఇక్కడ ఓన్లీ స్టూడెంట్ కాదు, ప్రతి ఒక్కళ్ళు ప్రాబ్లంలో ఉన్నట్టే. ఇది ఇది ఖచ్చితంగా సీరియస్ మ్యాటర్. ఇది దీన్ని ఖచ్చితంగా సీరియస్ గా తీసుకొని యాక్షన్ తీసుకుంటేనే మన లైఫ్ లైఫ్లు బాగుంటాయి. అందరూ స్టూడెంట్స్ అనే కాదు, ప్రతి ఒక్కళ్ళు బాగుంటారు. సో దీని మీద సరే, ఇంకా ఫైనల్ గా మీరు ఏమంటారు?
ఒక ఫేక్ డాక్టర్ ఉంటే అది చిన్న పిల్లల నుండి పెద్ద వయసులో ఉన్న ఎవరైనా అక్కడికి వెళ్ళిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రాణాలు అరిచేతిలో పెట్టుకోవాల్సిందే. ఎందుకంటే ఒక ఫేక్ డాక్టర్ అతను ఏం చేస్తారో తెలీదు. తీరాఖరికి అంత అయిపోయిన తర్వాత మనిషి ప్రాణం పోయినాక మేము చివరి వరకు ప్రయత్నించాము, తర్వాత మా చేతుల్లో ఏమి లేదు అంటే తెలియని జనాలు వాళ్ళది అంతే అనుకుంటారు. కాకపోతే దీన్ని ఇప్పుడు ఎవరు పట్టించుకోకపోవచ్చు. వేరే ఒకవేళ ఒక ఫేక్ డాక్టర్స్ ఇంతమందిలో ఇంతమందిలో ఫేక్ డాక్టర్స్ ఇలా ఫేక్ డాక్టర్స్ రావడం కనుక జరిగితే చాలా మంది మన ఫ్యూచర్ని మన హెల్త్ని మనమే ఒక ఏం తెలియని ఒక వ్యక్తిలో పెట్టినట్టు అవుతుంది. అలా ఇట్లాంటి వాటి మీరు ఇట్లా ఇట్లా చిన్న చిన్న విషయాలని వదిలేయకూడదు. ఎందుకంటే చిన్న చిన్న విషయాలు చాలా పెద్దగా అవుతాయి. ఎందుకంటే గోటితో పోయేది గొడ్డలతో దాకా తెచ్చుకోకూడదు. ఇవన్నీ పట్టించుకోకపోతే రేపటి ఒక కొన్ని రోజుల తర్వాత వాళ్ళు పాస్ అవుట్ అయిన తర్వాత వాళ్ళు ఏం నేర్చుకున్నారో తెలీదు. అప్పుడు కూడా వాళ్ళు చదువుకోకుండా డబ్బులతో కట్టి పాస్ అయ్యామని వేయించుకుంటే వాళ్ళ అంటే ఆ నాలెడ్జ్ కూడా ఉండదు కనీసం. కానీ వాళ్ళు డాక్టర్స్ అయిపోతారు, క్లినిక్స్ పెట్టేసుకుంటారు. వచ్చేది ఎవరు? Normal people. In fact వాళ్ళకి అంటే లాస్ అయ్యేది ఇక్కడ బలవుతుంది, డబ్బులు పెడతారు, అన్ని చేసి ఇన్ని చేసి తీరా ఆఖరికి బలైపోవడమే. కనీసం ఆ ఉన్న ప్రాబ్లంకి సొల్యూషన్ వస్తుందా అంటే రాదు, ఇంకెక్కువ వస్తాయి. అలాంటి వాళ్ళు ఏం ట్రీట్ చేస్తారో తెలియక ఇట్లాంటి వాటి వల్ల. ఎందుకంటే ఈ చిన్న చిన్న విషయాలు పట్టించుకోకపోతే డాక్టర్స్ అన్న వాళ్ళు ఎవరు చిన్నవాళ్ళు కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు బ్లైండ్గా ఈ లోకంలో నమ్మేది రైతుల్ని, డాక్టర్స్నే. వాళ్ళే కంటామినేటెడ్ అయిపోతున్నారు అంటే వాళ్ళే పొల్యూట్ అవుతున్నారు, ఇంకెవరిని నమ్ముతారు?
ఇక్కడ చూసుకుంటే మనము ఈ ప్రాబ్లం అనేది అయితే ఓన్లీ స్టూడెంట్స్ది, డాక్టర్స్ది కాదు, ప్రజలందరిది. ఇక్కడ జరిగే ఒక్క చిన్న మిస్టేక్ వల్ల ఒక ఫేక్ డాక్టర్ దగ్గరికి మనం ట్రీట్మెంట్కి వెళ్తాం. సో జనాలు కూడా ఆలోచించాలి, ఇదేదో మాకు సంబంధం లేని విషయం అని ఫీల్ అవుతున్నారు, బట్ కాదు, ఇది ఓన్లీ స్టూడెంట్స్ ఇష్యూ కాదు, జనాలందరూ జనాలందరూ రియాక్ట్ అవ్వాల్సిన విషయం. సరే అయితే thank you so much మా కోసం టైం కేటాయించి చెప్పినందుకు. Thank you so much.
Thank you.